నమస్కారం, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తూ ఉన్నాను. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న పదవ తరగతి ఫలితాలు డేట్ అయితే తెలిసింది. ఏప్రిల్ ముప్పైవ తేదీ పదవ తరగతి ఫలితాలు రానున్నాయి. విద్యాశాఖ మంత్రి మరి ప్రస్తుత ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధీనంలో ఉండటం వల్ల ఈ ఇటీవల కాలంలో జపాన్ పర్యటన ముగించుకొని రావడం, కొద్దిగా ఈ తదితర అంశాల నేపథ్యంలో పదవ తరగతి ఫలితాల యొక్క రిజల్ట్స్ అనేవి కొంచెం ఆలస్యమైనట్టుగా తెలుస్తుంది. ఈ పదవ తరగతికి సంబంధించినటువంటి ప్రశ్నాపత్రాలన్నీ కూడా వాటి యొక్క వెరిఫికేషను, పరిశీలన ఇవన్నీ కూడా కంప్లీట్ అయినాయి. అయితే మరి ముఖ్యమంత్రి గారు జపాన్ పర్యటన వెళ్ళి వచ్చే మరి ముఖ్యమంత్రి గారి యొక్క ఆమోదం పొందే నేపథ్యంలో కొంచెం ఆలస్యమైనట్టుగా జరుగుతుంది. గతంలో గ్రేడింగ్ మాత్రం ఇచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు గ్రేడింగ్తో పాటుగా మార్కులను కూడా మెమోలో ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. గతంలో nine point nine G G P A, ten G P A అట్లా వచ్చేది, మార్కులు తెలుసుకునే అవకాశం ఉండేది కాదు. ఇప్పుడైతే ఏ సబ్జెక్టులో ఎన్ని మార్కులు వచ్చినాయి అనేది మాత్రం చాలా స్పష్టంగా క్లియర్గా చూసుకోవడానికి వెసులుబాటు అయితే కల్పించారు. ఎందుకంటే చాలామంది విద్యార్థులకు ఏ సబ్జెక్టులో ఎన్ని మార్కులు వచ్చినాయి అనేది ఒక క్లారిటీ అయితే, ఒక స్పష్టత అయితే దీనివల్ల రానుంది. మరి సాధ్య ఏప్రిల్ ముప్పై మాత్రం రిజల్ట్స్ ఇస్తారన్నట్టుగా మరి విద్యాశాఖ కార్యదర్శి గారు యోగితా రాణా గారు కొద్దిసేపటి క్రితమే దీని యొక్క ఫలితాలకు సంబంధించి ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనేది తెలియజేశారు. ఇది పదవ తరగతి విద్యార్థుల ఫలితాలకు సంబంధించినటువంటి అప్డేట్స్. ధన్యవాదములు. మా యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.